హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను తరుణి. సోషల్ టాపిక్స్లో కొన్ని ట్రెండింగ్ టాపిక్స్ నడుస్తున్నాయి. సో ఆ టాపిక్ మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ motivation speaker Manoja Namala ma'am మనతో పాటు ఉన్నారు. మ్యామ్ అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే తరుణి.
మ్యామ్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఏంటంటే, ఇది ఎప్పటి నుంచో కూడా ట్రెండింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో ఒక వీడియో చూస్తాం మన ఫోన్లో, అడ్వర్టైజ్మెంట్లా వస్తుండే. ఏంటంటే మీకు ఫ్రెండ్ యాప్ ద్వారాగా మీకు ఒక కొత్త ఫ్రెండ్ పరిచయం అవుతారు. మీరు ఫ్రెండ్ లేకుండా ఖాళీగా ఉన్నారని ఫీల్ అవుతున్నారా, బాధపడుతున్నారా? మీకు ఒక మంచి ఫ్రెండ్ దొరుకుతారు, మీకు అర్థం చేసుకునే ఫ్రెండ్ ఉంటారు. అది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. ఫ్రెండ్ యాప్లో మీకు ఒక ఫ్రెండ్ దొరుకుతారు, వాళ్ళని పరిచయం చేసుకోండి, ఫ్రెండ్ చేసుకోండి, మాట్లాడుకోండి. మీ సజెషన్ ఏమున్నా కూడా మీరు షేర్ చేసుకోవచ్చు అని ఇలా ఫ్రెండ్ యాప్, మైబ్లీ, ఇంకా దోస్తు, ఇంకా స్నాప్చాట్, ఇలా వాళ్ళు మాట్లాడుకోవడం ద్వారాగా మాటలకే కాకుండా కొన్నిసార్లు వీడియో కాల్స్ కూడా చేసుకోవడం. ఆ వీడియో కాల్స్లో మేల్ మాట్లాడినా ఫీమేల్ మాట్లాడినా, ఇన్ కేస్ ఫీమేల్ మాట్లాడితే ఆ వీడియోను వాళ్ళు రికార్డ్ చేసుకొని బ్లాక్మెయిల్ చేయడము, ఇంకా మీరు అంటే డబ్బులు డిమాండ్ చేయడము, మేల్స్ డబ్బులు డిమాండ్ చేయడం ఫీమేల్కి కాల్ చేసి, ఇలా సోషల్ మీడియాలో చాలా టాపిక్స్ ఇంకా రన్నింగ్ అవుతూనే ఉంది. దానివల్ల చాలామంది కొంచెం డిప్రెషన్కి వెళ్ళిపోయి సూసైడ్స్ కూడా చేసుకుంటున్నారు. ఎవ్రీడే న్యూస్లోకి ఏదో ఒక టాపిక్ వస్తూనే ఉంటుంది. సో ఈ సోషల్ టాపిక్ మీద మీరేమంటారు మ్యామ్, ఇలాంటి ఫ్రెండ్ యాప్ గురించి?
తరుణి, అసలు మొబైలే నేను వద్దని చాలా వీడియోస్లో చెప్పాను.
ఓకే,
మొబైల్ అసలు అవాయిడ్ చేయమంటున్నాను అంటే దాంట్లో ఉన్నటువంటి దరిద్రాలు చాలా ఉన్నాయమ్మా. దరిద్రాలు పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తుంది. అదే కాకుండా ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, స్నాప్చాట్ ఒకటి, తర్వాత ఫ్రెండ్ కావాలా మీకు, దయచేసి ఇది క్లిక్ చేయండి, వెంటనే డౌన్లోడ్ అవుతుంది, మీ వివరాలు పంపించండి, వాళ్ళ వివరాలు మీకు వస్తాయి, మీరు ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు, సేఫ్ ఫ్రెండ్షిప్, మీకు టైం పాస్ అవుతుందని చెప్పి యాప్ నేను కూడా చూశాను.
ఫ్రెండ్ యాప్. అవును అవును
తర్వాత మీరు చెప్పినట్టు వైబ్లీ ఒకటి, దోస్త్ ఒకటి, తర్వాత దుష్మన్ కూడా వస్తుంది. తర్వాత రకరకాల యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడము, వాటి వల్ల ఆడపిల్లలకి ఏం పని బాట లేక అవి నొక్కేయటము.
అవును.
తర్వాత వాడెవడో లైన్లోకి వస్తాడు, ముక్కు మొక్కం సరిగా ఉండదు, వాడేం చేస్తాడు, వేరే వాళ్ళ ఫోటోలు పెడతాడనమాట. కొంచెం బాగా మంచిగా అందంగా ఉన్న ఫోటో ఒకటి పంపిస్తాడు. ఈమెమవుతుంది, వాడే వీడు అనుకొని చెప్పి మాట్లాడటము. తర్వాత ఈ వివరాలన్నీ వెళ్ళిపోతాయి ఆయనకి, ఆయన వివరాలన్నీ ఇంకోస్తాయి, ఆయన డూప్లికేట్ వివరాలు పంపిస్తాడు, ఒరిజినల్ పంపడం. తర్వాత ఈమె ఫోటోలు తీసుకుని బ్లాక్మెయిల్ చేయడము, డబ్బు డిమాండ్ చెప్పారు కదా ఇందాక, డబ్బు డిమాండ్ చేయడము, ఇంకా రకరకాలుగా సినిమా లెవెల్లో నువ్వు పలానా చోటకు వస్తావా, లేకపోతే నేను నీ వీడియోలు
గూగుల్లో పెడతాను.
గూగుల్లో పెట్టేస్తాను, లేకపోతే సైట్లో పెట్టేస్తాను, ఇన్స్టాలో పెడతాను, ట్విట్టర్లో పెడతాను, గాడిద గుడ్డు పెడతానని చెప్పి వాడు అనడము, ఈమె గడగడగడ వణికిపోవడం.
అవును అవును,
తర్వాత వాడు పెడితే వాడి తర్వాత వాడి పరిస్థితి ఏమవుతుందో వాడికి తెలీదా, వాడి తర్వాత పోలీసులు ఊరుకుంటారా వాడిని?
అవును,
ఈ విషయంలో ఎందుకంటే ఊరుకుంటారు, ఎందుకంటే వాడు ఒరిజినల్ డీటెయిల్స్ పెట్టడు, వేరే వాళ్ళు ఎవరు తస్కరించి పెడతాడు.
డీటెయిల్స్ పెడతాడు.
సో ఈ యాప్లు అనేటువంటివి చాలా హానికరమైనవి అమ్మ. బెట్టింగ్ యాప్ల కన్నా ఘోరం ఇవి నిజం చెప్పాలంటే.
అవును,
అసలు బెట్టింగ్ యాప్లే ఉండకూడదు, వాటిని ప్రమోట్ చేయకూడదని మొన్న కొంతమందిని అరెస్ట్ చేసేదాకా వచ్చింది.
సెలబ్రేషన్. అవును.
మళ్ళీ అది కేసు చెప్పాను కదా, అలా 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 వెళ్ళిపోయింది. అది మళ్ళా మళ్ళా ఇంకొకటి ఏదన్నా డ్రగ్స్ కేసు వస్తే తప్ప అది మళ్ళీ బయటికి రాదు.
ఎవరైనా టాపికొస్తే మళ్ళీ. అవును.
ఈ యాప్లకి కంట్రోల్ లేదు అసలు, ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఎంత కాస్ట్లీ మొబైల్ తీసుకుంటే అన్ని దరిద్రపు యాప్లు ఉంటాయన్నమాట. 1,50,000 మొబైల్ అనుకోండి, దాంట్లో బోల్డ్ దరిద్రమైనటువంటి డౌన్లోడ్ చేసుకుని అన్నీ ఉంటాయి దాంట్లో.
అవును.
అదేంటంటే తెలివిగా ఏది ఉపయోగకరమైందో అది వాడుకుంటే పర్వాలే, అందులో ఉన్నటువంటి దరిద్రాలను రీసెర్చ్ చేస్తారన్నమాట మన యవనస్తులు, మన యంగ్స్టర్స్ ఉన్నారు కదా.
అవును.
మీరు అనొచ్చు మీ రోజుల్లో మొబైల్ ఉంటే ఇలా చేసేవాళ్ళు అంటే, అలా చేసింటే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు.
కాదు. అవును.
ఏదైనా సరే తెలివిగా తెలివితేటలు ఉండి, అరే ఈ మొబైల్ వల్ల మనకు హాని ఉంది, దీన్ని మనం జాగ్రత్తగా, ఏది హానికరమైంది అపోజిషన్ అంటే ఆపోజిట్ వ్యక్తి. ఇప్పుడు సపోజ్ అమ్మాయి ఉందనుకోండి, అబ్బాయికి సంబంధించిన వివరాలు, మనకు సంబంధించిన వివరాలు అబ్బాయికి పంపించడము, ఇలాంటి ఫ్రెండ్షిప్ యాప్లు ఇలాంటివన్నీ డౌన్లోడ్ చేసుకోకుండా, అలాంటి యాప్ల జోలికి పోకుండా మంచి మంచి వాటికి వాడుకుంటే తప్పు లేదు. అలా కాకుండా ఈమె పరిచయం చేసేసుకుని ఆయనకి ఫోటోలు పంపించి, ఈమె ఎక్కడుంది లొకేషన్ పంపించి ఇద్దరు కలుసుకుని, తర్వాత మళ్ళీ దానిలో మళ్ళీ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారి, ఆ ప్రేమ కాస్త మళ్ళా పెళ్ళిగా మారి, పెళ్లి చేసుకుని మళ్ళీ ఇద్దరు కొంతకాలం అయినాక, కొన్ని రోజులు అయినాక ఇద్దరికి ఒకరికొకరు పడక, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు అప్పుడు ఇంకెంతమందితో చేసావు, వాళ్ళ డీటెయిల్స్ చెప్పు నాకని ఈయన అడగటము, నువ్వు మాత్రం తక్కువ, నువ్వెంతమందితో ఫ్రెండ్షిప్ చేసావు, ఆ యాప్లోనే కదా నేను నీకు పరిచయం అని చెప్పి ఇద్దరు కొట్టుకు సావటము, విడిపోవడము, ఇలాంటివన్నీ ఇప్పుడు సమాజంలో జరుగుతూనే ఉన్నాయి.
మళ్ళీ డివోర్స్ తీసుకోవడం.
అమ్మ నీకు పెళ్ళైంది కదా, ఎలా పరిచయం అమ్మ అబ్బాయి అంటే, నాకు ఇన్స్టాలో పరిచయం అయ్యాడని ఒక ఆమె చెప్తుంది, ఇంకొక అమ్మాయి చెప్తుంది, ఇంకొక అమ్మాయి అంటది, ఎలా పెళ్లి చేస్తున్నారమ్మా మీ ఇద్దరు, భలే సడన్గా మంచి సంబంధం కుదిరిందే నీకంటే, లేదా ఆంటీ మాకు ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు, ఫేస్బుక్లో పరిచయమే ఇద్దరు ప్రేమించుకున్నాము, ఇద్దరు పెళ్లి చేసుకున్నాము.
అవును.
పోనీ కరెక్ట్గా ఉన్నారా అంటే విడిపోయే దశలో నా దగ్గరికి వచ్చారు, విడిపోవాలని. ఇప్పుడు ఎందుకు నచ్చలేదమ్మా అంటే వాడికి నాలాగే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారని ఈమె చెప్తుంది. ఆడేమంటాడు, దీనికి నాకంటే ముందు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరినీ వదిలేసి నన్ను చేసుకుందా ఆంటీ, వాళ్ళతో మళ్ళీ కంటిన్యూ చేసింది ఫ్రెండ్షిప్, అసలు ఫ్రెండ్ యాప్ తీసేయమంటే తీసేయట్లేదని వాడంటాడు. ఇలాంటి సిచ్యుయేషన్స్ యంగ్స్టర్స్ మధ్య జరుగుతుంది కాబట్టి ఇలాంటి యాప్లు చాలా దారుణమైన అమ్మ, ఇలాంటి వాటి జోలికి పోకూడదు.
అవును.
ఈ యువత మీద చాలా రాంగ్ అంటే బ్యాడ్ ప్రభావాన్ని, చెడ్డ ప్రభావాన్ని చూపిస్తున్నాయి, చెడు ప్రభావాలను చూపిస్తున్నాయి. దానివల్ల యువత చెడిపోతున్నారు, చదువుల మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. ఒకవేళ అబ్బాయిలు కూడా పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి యాప్లు పెట్టుకొని ఇంట్లో ఫ్యామిలీ నిర్లక్ష్యం చేయడం, దానివల్ల ఇద్దరి మధ్య గొడవలు రావడము, భార్యాభర్తల మధ్య కూడా మొబైల్ ఒక పెద్ద ఎట్లంటే ఒక నిజం చెప్పాలంటే అత్తగారన్నా గౌరవం మర్యాదగా ఇంట్లో ఉంటారు, ఇది అత్తకన్నా ఘోరంగా అయిపోయింది.
అవును.
ఇంట్లో భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టేటువంటిది ఒక మారణాయుధంలాగా తయారైపోయింది.
ఫోను.
దానివల్ల ఇద్దరు కొట్లాడుకోవటాలు, తిట్టుకోవడాలు, దానివల్ల ఇద్దరు ఒకరినొకరు పట్టించుకోకపోవడాలు, అరే భర్త భార్యని అడగడు తిన్నావా అని, భార్య భర్తను అడగదు అన్నం పెట్టేదా అని, ఎవరు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉంటారు.
ఎవరి ఫోన్‌లో వాళ్ళు బిజీగుంటారు.
ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు నాలుగు మొబైల్స్ ఉంటాయి.
దీనివల్ల ఏం జరుగుతుంది, మనం పిల్లలకి ఇది ఇవ్వకూడదు, చిన్నప్పటి నుంచే వాళ్ళకి అసలు దాని గురించి మనం నెగటివ్గా దూరంగా పెట్టాలంటే పిల్లల ముందే వీళ్ళు చూస్తుంటే వాళ్ళు కూడా వెనక నుంచి తొంగి చూస్తారయ్యా, మా అమ్మ ఏం చూస్తుంది, మా నాన్న ఏం చూస్తున్నారు, మా అమ్మ యాప్లో ఏముంది, మా నాన్న యాప్లో ఉందని ఆ పాస్వర్డ్ తీసుకొని రీసెర్చ్లు చేస్తున్నారు.
అవును. అవును.
సో మొబైల్ అనేది సమ్ ఎక్స్టెంట్ మంచి వాటికి మనం ఉపయోగించుకోవచ్చు.
అలా
ఉపయోగించుకుంటే దాని అంత మంచిది. ఎందుకంటే మనం ఇప్పుడు బయటికి వెళ్ళి ఎండల్లో, ఇప్పుడు ఎంత బయట భయంకరంగా ఉన్నాయి ఎండలు, ఇలాంటి పరిస్థితుల్లో మనం బయటికి వెళ్ళని పరిస్థితుల్లో మనం ఏది కావాలన్నా కూడా మన గుమ్మం ముందుకు రాగలుగుతున్నాయి.
అవును. వచ్చేటట్టు. అవును.
మనం కరెంటు బిల్లు కట్టాలన్నా, ట్యాక్సులు కట్టాలన్నా, ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలన్నా, రిజర్వేషన్స్ చేసుకోవాలన్నా, అసలు ఒకటేమిటి చాలా ఉన్నాయి. అట్ the same time దానివల్ల నష్టాలు కూడా అంతే లెవెల్లో ఉన్నాయి. అది యవనస్తులకి, యంగ్స్టర్స్ ఎక్కువ దానికి చెడు ప్రభావం యవనస్తుల మీదే ఉంటుంది.
అవును. చెడు ప్రభావం చూపిస్తుంది.
ఈ యంగ్స్టర్స్ మొబైల్కి దూరంగా ఉండాలనేటువంటిది నా రిక్వెస్ట్. ఎందుకంటే చదువు మీద కూడా దీని యొక్క ప్రభావం పడి ఈ ఫ్రెండ్షిప్ యాప్లు డౌన్లోడ్ చేసుకుని పొద్దుగూకులు వాటిలో ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే చదువు నిర్లక్ష్యం అవుతుంది.
ప్రభావం చూపిస్తుంది. అంటే వాళ్ళకొకటి అర్థం అవ్వట్లేదు. మనకు చిన్నప్పటి నుంచి తెలిసిన ఫ్రెండే మనల్ని ఏదో ఒక విషయంలో మోసం చేస్తున్నప్పుడు, ముక్కు మొహం తెలియని వాళ్ళని ఫ్రెండ్ యాప్‌ల ద్వారాగా పరిచయం చేసుకుంటే ఆ!
పక్కలో బల్లెం అంటే స్నేహితులే ఉంటారు. స్నేహితులు ఎవరో మోసం చేయడు, మనకి ఎక్కడి నుంచో వచ్చి మన పక్కనోడే మనల్ని అబ్జర్వ్ చేసి టైం చూసి దెబ్బ కొడతాడు.
ఫ్రెండ్‌షిప్. అవును.
మనం ఏం చేస్తాం అమ్మాయికి, మనమంటే మీరు నేను కాదు, పిల్లలు ఏం చేస్తారు, ఏదైనా విషయం వచ్చిందనుకో ఫ్రెండ్షిప్లో బాగా ఏందిరా నీకు ఏ కష్టం వచ్చిందంటే వాడిని నమ్మేసి బుడిబుడి దీర్ఘాలు తీసి, అమ్మాయి ఒరే నా విషయం ఇలా జరిగిందిరా, నన్ను ఒకడు ఇలా మోసం చేస్తున్నాడురా, నన్ను ఫోటోలు పంపించమంట అని చెప్పి మొత్తం వాడికి స్టోరీ చెప్పేస్తాడు.
అవును. అవును.
వాడేం చేస్తాడు, మంచి అవకాశం దొరికినప్పుడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు. నీకు వాడితో రిలేషన్షిప్ ఉంది కదే, మీ ఇంట్లో చెప్తానని చెప్పి బ్లాక్మెయిల్. ఈ విధంగా అమ్మాయిలు అబ్బాయిలు ఈ ఫోన్లో ఎక్కువ కాన్వర్జేషన్స్, మెసేజ్లు పెట్టుకోవడము, వాట్సాప్ కాల్స్ చేసుకోవడము, మామూలు కాల్స్ చేసుకోవడము, ఇరుక్కుపోవడము. అంటే మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవచ్చు, తప్పేం లేదు, కానీ దానికి ఒక లిమిటేషను, ఒక పద్ధతి పాడు ఉంటుంది.
అవును.
అలా కాదు ఏమేమో మెసేజ్లు ఇవన్నీ వాడు శుభ్రంగా సేవ్ చేసుకొని సమయం వచ్చినప్పుడు బ్రహ్మాస్త్రంలాగా బయటికి తీస్తాడనమాట.
అవును. బయట పెట్టి డిమాండ్ చేస్తారు.
నీ సంగతి చెప్తా నేను అని. అదైనా అంటది. ఇప్పుడు ఆడపిల్లలు కూడా అలాగే ఉన్నారు, మగపిల్లలు నీ సంగతి చెప్తానని ఆ పిల్ల అంటది, వాడు అంటాడు నువ్వు ఎవరెవరితో పరిచయాలు ఉన్నాయో మొత్తం నీ స్టోరీ మొత్తం నీ జాతకం మొత్తం నా దగ్గర ఉంది, నాకు పలానా చోటకు వచ్చిన డబ్బులు తీసుకొచ్చి ఇస్తే ఇవ్వు, లేకపోతే నువ్వు నాకు లొంగితే లొంగు, లేకపోతే నీ విషయాలన్నీ బయట పెడతా.
అవును. అవును. అవును.
ఇలా దరిద్రమైనటువంటి బ్లాక్మెయిలింగ్ చేసుకోవడం వల్ల ఆ పిల్లల యొక్క మానసిక స్థితి దెబ్బతినడము, పెళ్ళి అంటే కూడా విరక్తి కలగటం వాళ్ళకి, ఇవన్నీ ఈ ఎర్లీ స్టేజ్లోనే జరుగుతున్నాయమ్మా.
హ్మ్.
అలా నిరోధించాలంటే పిల్లలకి కొంచెం మొబైల్ దూరం పెట్టాలి. అవసరం మేరకు ఆడపిల్లలకి మొబైల్ అనేది ఉండటం అవసరం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్కి తెలియాలి. కాబట్టి ఓన్లీ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఉండే మొబైల్స్ మాత్రమే వాడాలని నా రిక్వెస్ట్.
Okay ma'am. So, చూసారు కదా వ్యూవర్స్, కొత్త యాప్‌ని అప్‌లోడ్ I mean కొత్త యాప్‌ని మన ఫోన్‌లోకి ఇన్‌స్టాల్ చేసుకోకుండా తెలిసిన యాప్స్‌లోనే మనతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా! మన సర్కిల్‌లో ఒక 4, 5 మెంబర్స్ ఉంటారు. చాలు. మనకు తెలిసిన మన ఫ్రెండ్‌షిప్పే మనకు మోసం చేస్తున్నప్పుడు, బయట నుంచి వచ్చిన ఫ్రెండ్ యాప్‌తో పరిచయమైన వాళ్ళు మనకు మోసం చేయరని మనం ఎలా నమ్మగలుగుతాం?
సో నమ్మకం ఎవరి మీద పెట్టుకోవద్దు. మన వాళ్ళే మనల్ని మోసం చేస్తున్నప్పుడు కొత్త యాప్ని మన ఫోన్లోకి ఇన్స్టాల్ చేసుకొని కొత్త ప్రాబ్లమ్స్ని మనమే కొని తెచ్చుకోకుండా నార్మల్గా ఉంటే సరిపోతుంది అంటున్నారు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి బీఆర్కే.